హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయ్య బాబోయ్, మా అన్న వచ్చాడు చూసారా, సెట్టర్ లేకుండా వచ్చాడు. చలికాలమైన అయ్య బాబోయ్ గొప్ప విషయమే కదా. ఏటి అలా చూస్తారు? అది దావోసులే చలేస్తే సెట్టర్ వేసుకొని వెళ్ళేది, ఇక్కడ ఎట్టయినా తిరిగేస్తాడు మా అన్న. ఏటి ఎలా చూస్తారు, ఎవరా మా అన్న అనేగా చూడండి చూపిస్తా. ఒరే ఈడియో ఎడిటర్లు ఎందుకురా జనంతో నన్ను కొట్టించేస్తారు, ముఖ్యంగా మా అన్నతో. ఏట్రా నేను చెప్పింది గుడివాడ ఈడియో వేయమంటే ఏట్రా ఏదో వేస్తారు, సరైన ఈడియో ఏంట్రా బాబు, అన్నకు తెలిస్తే వేసేస్తాడు లేకపోతే ఏం చేస్తాడు. ఎందుకు వచ్చిందిరా మీతో నాకు ఇది? చూసారుగా మా అన్న gudivada Amarnath వచ్చాడు చూసారా. మా అన్న కూటమోళ్ళ ఆరు నెలల పాలనపై తెగ కడిగేయాలని వచ్చాడు మా అన్న. అన్న నువ్వు కడిగే, ఎవరు అడ్డొస్తారు నేను చూస్తాను.
మాట్లాడినటువంటి వారు వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి వారు అధికారంలోనే ఉన్నారు. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, రెండు సార్లు ఓడిపోయాం, ఒకసారి గెలిచాం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షం చూసాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారాన్ని చూసాం, మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంగా పోరాటం చేస్తా ఉంది. ఒక రాజకీయ పార్టీ అంటే ప్రజా జీవితంలో అధికార పక్షం ప్రతిపక్షం అనేటువంటిది సహజ సర్వసాధారణం. నాకు అధికారం తప్ప ప్రతిపక్షం అంటే ఎలా ఉంటుందో తెలియదు, దానికి ఆరు నెలల సమయం ఇవ్వాలా సంవత్సరం సమయం ఇవ్వాలా అనేటువంటిది మేము కాదు నిర్ణయించాల్సింది, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల తాలూకు అభిప్రాయాన్ని మా నాయకుడు నిర్ణయిస్తాడు. చెప్పండి అంటే ఇరవై వేల రూపాయల సాయం అందట్లేదు, మాకు ఇబ్బంది లేదని చెప్పి రైతులను ఏమన్నా చెప్పమనండి, లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందట్లేదు మాకు ఇబ్బంది లేదని చెప్పి నిరుద్యోగ యువతని చెప్పమనండి, లేదా పదిహేను వందల రూపాయలు చెప్పినా ఇస్తామని చెప్తే నమ్మి మోసపోయినటువంటి మహిళలను చెప్పమనండి, అమ్మవాడి పదిహేను వేల రూపాయలు ఈ పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ఆ తల్లుల్ని అడగండి. సో ఇన్ని ప్రోగ్రామ్స్ చెప్పి ఏవి చేయకపోతే ఇంకా ఆరు నెలలు కూడా ఈయనకి సరిపోతే అయినా సరే బ్రహ్మాండంగా ఉందని అంటే మరి ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడు?
ఏటన్యా మనలో మన మాట చెప్పుకుందాము. కూటమోళ్ళు వచ్చి ఆరు నెలలేగా అయింది, మరి అలా నిలదీసేస్తే ఎట్టన్యా? నీకు విషయం తెలుసా, ఒకరి వైపు ఒక ఏలు ఎట్టామనుకో మన వైపు ఎన్ని ఉంటాయి, నాలుగు ఉంటాయి. ఏటి మర్చిపోయావు ఏటి, చిన్నప్పుడు సామెత అది. ఇంతకీ ఒక ఉదాహరణ చెప్పనా, మనలో మనమే సీక్రెట్గా డిస్కస్ చేసుకుందాం. ఏటంటే మనం మన అన్న, మనం అంటే మన అన్న ఎప్పుడు ఎక్కాడు పీఠం పైకి? అదే సీఎంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కాడు, అవునా? అది జూన్లో కదా. మరి అమ్మఒడి పథకాన్ని ఎప్పుడు అమలు చేశారు ఒకసారి చెప్పు. ఏటి ఆ ఆలోచించబాకు నువ్వు, ఎందుకంటే కోడి ముందా గుడ్డు ముందా అనేసిమే తెలియదు, దీనికే ఫుల్ కన్ఫ్యూజన్ నువ్వు. మళ్ళీ ఎన్ని లెక్కలు ఎక్కడ చెప్తావు కానీ నేనే చెప్తా, కంగారు అడబాక. ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో మన అన్న పీఠంపై కూర్చున్నాడు. అమ్మఒడి ఎప్పుడు అమలు చేసాం? రెండు వేల ఇరవై జనవరిలో. ఎన్ని నెలలు తేడా? ఆరు నెలలు తేడా. ఏటన్యా, ఒక్క పథకానికే మనం ఆరు నెలలు తీసుకున్నాం. వాళ్ళు ఏమంటున్నారు? Super six, super seven, super నైన్లు అంటున్నారు. మరి వాళ్ళకి ఎంత టైం ఇవ్వాలి? కాస్త ఆలోచించనియా. కోడి గురించి గుడ్డు గురించి తర్వాత కానీ నువ్వు ఒకడవే పరువు తీసేస్తావు జనాల మధ్యను. ఎంతకీ ఉద్యమం చేయమని అన్న చెప్పాడు కదా అని మైక్ ఇచ్చారు కానీ నోటుకొచ్చినట్టు వాగేస్తావేటి? జనాలు ఎంతమంది ఉన్నారు, అలా వాళ్ళ గురించి మాట్లాడేవాళ్ళు గొప్పగా ఎవరికేమి ఇచ్చారు ఎవరికేమి ఇచ్చారని అట్ట అడుగుతావేటి? వాళ్ళు ఏటన్నారు ఏంటన్నది ఒకసారి చూడు, నువ్వే అదుపులో పెట్టుకుని ఊరు.
ప్రభుత్వం మీద బాగా పనిచేసింది మాకు. ఈ ప్రభుత్వం వల్ల మేము ఎక్కడ తోలుకోవాలన్నా ధాన్యం బాగుంది. దానివల్ల ఈ ప్రజల తరపుని, రైతుల తరపుని చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
మేము ధాన్యం కొనుగోలు కేంద్రంలో ముప్పై క్వింటాలు వరి ధాన్యం వేసాం. మాకు నలభై ఎనిమిది గంటల్లోగా మా అకౌంట్లో అమౌంట్ పడిపోయింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏం చేయలేదండి చంద్రబాబు నాయుడు. మొన్న మేము వరదల్లో మునిగిపోతే ఎంత చేశాడో తెలుసా అసలు. మేము దేవుడికైనా దండం పెడతాం, లేదు కానీ ఆయన పెడతాం.
ప్రభుత్వ ఉద్యోగిగా ఈ పాలనలో ఒకటో తారీఖు రెండో తారీఖు జీతాలు తీసుకుంటున్నా తీసుకుంటున్నాం గత మూడు నెలలుగా. ఇప్పుడు ఈ ప్రభుత్వం రావడంతో అందరు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా రెండో తారీఖు లోపల జీతాలు పడడం, ఆ జీతాలతోటి మా అవసరాలు మా కష్టాలు చూసి వచ్చినట్టుంది. ఈ భగవంతుడు మాకు ఇచ్చిన ప్రసాదం సార్. తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగుంది, చాలా నైస్ సార్.
ఒక అన్నా క్యాంటీన్లు ఏంటి అన్నీ కూడా ముందుకొచ్చి చేస్తున్నందుకు ముఖ్యంగా నేను ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సీఎం గారికి మేము పూర్తి సహకారంతో ఉన్నామని నేను చెప్తున్నాను.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ టయానికి మన పెన్షన్లు కానీ అవి కానీ అంది అందిస్తున్నారు. హెల్పింగ్ ఎక్కువ ఉంది. మళ్ళీ మళ్ళీ ఇదే పార్టీ నెక్స్ట్ కూడా రావాలి. చాలా బాగా చూస్తున్నారు.
ఏటి సరిపోయిందా? నోటికి ఏదొస్తే అది మాట్లాడతావు, ఒక్క లైన్కి పులిస్టా పెట్టవు, కామాలు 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 అని. ఈడియో ఎడిటర్లు నువ్వు పదవిలో ఉన్నప్పుడు కట్ చేసుకోలేక సచ్చేవాళ్ళు. ఎక్కడ పులిస్టా పెట్టవు, ఎక్కడ కామాలు పెట్టవు, ఎందెందో ఎందెందో మాట్లాడేస్తావు. ఎప్పుడైనా కాస్త లైన్లోకి రా, ఎప్పుడైనా కాదు ఎప్పుడైనా లైన్లోకి రా. సరే కానీ ఏటి అవంతి శ్రీనివాస్ గురించి ఏదేదో చెప్పేస్తున్నావు? ఏటి మొన్నేగా నాలుగు రోజులేగా మన దగ్గర నుంచి బయటికి వెళ్ళింది, అప్పుడే ఎందుకు అలా తిట్టేస్తున్నావు అలాగను?
మా పార్టీ నుంచి వెళ్ళిపోయారు, రాజీనామా చేశారు. సరే, ఆ పార్టీ నుంచి తీసుకున్న దానికి ఆ పార్టీ ఇంట్రెస్ట్ తీసుకోవాలా లేదా అనేటువంటి. సో మా పార్టీ నుంచి వచ్చినటువంటి పదవి కాకపోతే ఇప్పుడు ఏమవుద్ది, మాకు బలం లేదు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకే వస్తుంది. సో ఏదేమైనప్పటికీ మేము కూడా కొన్ని నిర్ణయాలు పార్టీగా మేము చేసినటువంటి కొన్ని నిర్ణయాల్లో కొన్ని కొన్ని పొరపాట్లుగా అంటామా లేకపోతే కొన్ని నిర్ణయాలు అంటామా, వీటిని కొంత సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చెప్పినట్టు ఇందాక మాట్లాడుకున్నటువంటి వ్యక్తుల గురించి కానీ, లేదా మీరు ఇప్పుడు ప్రస్తావించినటువంటి పార్లమెంట్ సభ్యుల గురించి కానీ ఇవన్నీ కొంత చర్చ జరగాలి. దీని మీద కూడా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు బ్రెయిన్ స్టార్మింగ్ అనేటువంటి జరుగుతుంది. అందుకే వచ్చే నెల నుంచి కార్యకర్తలతో కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన మీటింగ్ వచ్చారు, రావడం మా ఇష్టం లేని రావడం మానేయొచ్చు కదా. అంటే రేపు ఈ పాదయాత్ర చేయడానికి కష్టమా, లేకపోతే వాళ్ళ నాయకుల్ని పిలిపించి ఈ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పి చెప్పడానికి కష్టమా? సరే, రాజకీయాలు ఏదన్నా వాస్తవంగా ఆయన నిజంగా వారి వ్యక్తిగత కారణాలు మరొకటి అయితే అందులో తప్పులేదు, మనం ఎవరు అడగడానికి కానీ ప్రశ్నించడానికి కానీ లేదు. కానీ బ్రిటిష్ పరిపాలన లేకపోతే ఇంకోటి అక్కడెక్కడి నుంచి చెప్పిస్తే మేము చెయ్యాలా? మరి అక్కడి నుంచి ఇచ్చిస్తే మంత్రి పదవి తీసుకున్నప్పుడు మరి అక్కడి నుంచి పిలిచిస్తే మరి పనులు చేయవండి నువ్వు. మరి అక్కడి నుంచే చెప్పారు కదా నీకు మంత్రి పదవి వచ్చిందని. అక్కడి నుంచి పిలిచి మంత్రి పదవి ఇచ్చినప్పుడు మరి ఆ రూమ్ నుంచి పిలిచినప్పుడు ఆ మంత్రి పదవి తీసుకోవడానికి మీకు ఇబ్బంది లేదు, కానీ అక్కడి నుంచి పిలిచి రోడ్డు ఎక్కి ధర్నా చేయమంటే మీకు కష్టం వచ్చిందా?
వాళ్ళని తిట్టిపోయి ఏటి మన అన్న గురించి చెప్తున్నావు, మన తప్పిదాలు చెప్తున్నావు, అన్న కనుక చూశాడనుకో ఏటంటాడు, అసలు ఊరుకుంటాడు ఏటి? ఏటి ఏటి పంపిస్తున్నాడు, ఏటి చెప్తున్నాడు, ఏటి చేస్తున్నారు మీరంతాను, నాశనం చేసిన సరిపోక మళ్ళీ ఏటిది?
పార్టీగా మేము చేసినటువంటి కొన్ని నిర్ణయాల్లో కొన్ని కొన్ని పొరపాట్లుగా అంటామా లేకపోతే కొన్ని నిర్ణయాలు అంటామా, వీటిని కొంత సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చెప్పినట్టు ఇందాక మాట్లాడుకున్నటువంటి వ్యక్తుల గురించి కానీ, లేదా మీరు ఇప్పుడు ప్రస్తావించినటువంటి పార్లమెంట్ సభ్యుల గురించి కానీ ఇవన్నీ కొంత చర్చ జరగాలి. యూనిట్లో ఇందాక నేను చెప్పిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో రా మెటీరియల్ వస్తుంటుంది, స్క్రాప్ వెళ్ళిపోతుంటుంది.
సరే సర్లే కానీ వాగిని అన్నీ సార్లే కానీ అన్యా, బాగా చలి ఎక్కువగా ఉంది, సెట్టర్ లేకుండా రాబాక నువ్వు, అసలుకి చలికి తట్టుకోలేవు. అప్పుడు చెప్పిన కారణం అదే, నువ్వు దావోసులో చలి ఎక్కువగా ఉంటుందని చెప్పావు నువ్వు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం అట్టాగే ఉందంట, కానీ బయటికి రాబాక నువ్వు. ఒకవేళ వస్తే మాత్రం కాస్ట్లీ సెటర్ వేసుకుంటా, ఎందుకంటే గత ఐదేళ్లలో మనకి బాగా వచ్చాయి కదా, వాటితో కాస్ట్లీ సెటర్ ఒకటి కొనుక్కొని వేసుకుని రా అన్యా. నువ్వు కన్ఫ్యూజ్ అవ్వు మాకు, మమ్మల్ని కన్ఫ్యూజ్ చెయ్యి మాకు. ఎందుకంటే కోడి ముందా గుడ్డు ముందా అని ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నావు. ఎంతకీ ఉద్యమాల టైం కదా అన్న చెప్పాడని ఉద్యమాలు చేస్తున్నావు కదా. డైలీ ఆ కోడి పెట్టే గుడ్డుని, ఆ గుడ్డుని ఆ కోడిని కలగలిపి తినేసి బాగా బలంగా తయారయ్యి జనంలోకి రా. ఎందుకంటే వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. అక్కడ కూడా దావోసులో చలి, ఆంధ్రప్రదేశ్లో చలి, సెటర్ లేదు, కోడి ముందా గుడ్డు ముందా అన్నావంటే అయ్యి బాబోయ్ ఏమి ఇచ్చుకొని కుట్టేస్తారు, జాగ్రత్త మరి. ఆయ్.